హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, మరి మన గార్డెన్లో అక్కడక్కడ కొన్ని పనులు చేసుకుంటూ అలాగే హార్వెస్ట్ కూడా ఉన్నదండి. హార్వెస్ట్ కూడా నేను చేసి చూపిస్తాను మీకు. మరి మన బెండకాయలు అలాగే వంకాయలు ముదిరిపోతున్నాయి కదండి, మరి అవి వేస్ట్ అవ్వకుండా మనం రోజు రోజు హార్వెస్ట్ అయితే నేను చేసుకుంటున్నాను. ప్రతిదీ మీకు షేర్ చేసుకుంటున్నానండి. ఇక చూడండి, మనకి గోంగూర చూడండి ఎంత ఎలాగున్నదంత గుబురుగా చాలా బొకేలా ఉన్నది కదండి. చాలా హైలైట్గా ఉన్నది. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకండి అంతకుముందు నాటిన కొత్త వంగనార అయితే మంచిగా అయితే బతికేసిందండి. పెద్ద అయితే వేసుకొచ్చారు మా వారని చెప్పాను కదండి, అయినా ఒక్కటి కూడా చనిపోకుండా మంచిగా బ్రతికేసిందండి. అయితే ఇప్పుడు ఒక అరగంట ముందే నేను వాటర్ ఇచ్చానండి మొక్కలకైతేని. ఎండాకాలం మించిపోయిందండి. ఎండ అంటే చాలా వేడి, చాలా విపరీతమైన వేడి. అలాగే నేను హార్వెస్ట్ అంతా చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఇదిగోండి మీకు చూపిస్తున్నాను ఒక లిక్విడ్. ఈ లిక్విడ్ అయితే ఇస్తానండి. ఈ లిక్విడ్ అండి, నేను కంపోస్ట్ బిన్ పెట్టుకుంటాను కదండి, వాటికి హోల్స్ పెట్టి కింద ఈ గిన్నె అయితే పెడతాను. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. ఇప్పుడు అది తీసానండి. ఎంత వాటర్ అయితే మనకి వచ్చింది. దీంట్లో ఒక 20 లీటర్లు నేను మామూలు వాటర్ కలుపుకుని ఈ వాటర్ అయితే ఇస్తానండి. అయితే మనం ఇటువంటి లిక్విడ్ ఇచ్చే ముందండి మనము మొక్కలకి అన్నిటికి వాటర్ ఇచ్చేసుకోవాలని నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను. అంటే తెలియని వాళ్ళకు తెలియని వారు ఉంటారు కదండి, వాళ్ళకి తెలుస్తుందని. ఓకేనండి, మరి అలాగైతే చేసుకోండి. అయితే ఇప్పుడు ఫస్ట్ మనం బెండకాయల నుంచి స్టార్ట్ చేద్దామండి హార్వెస్ట్. అంటే హార్వెస్ట్ చేసేసాక అప్పుడు నేను కొన్ని మొక్కలు మారుస్తానండి, అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి బెండ చెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి. మనకి రోజు రోజు హార్వెస్ట్ చేసిన బెండకాయలు చూడండి ఎంత అంటే ఎంత మంచిగా వచ్చేసినాయి. చిగుళ్ళకి వచ్చినాయి కదండి. ఇలాంటప్పుడు మనము ఇవి హార్వెస్ట్ చేసేయాలి. ఇదిగోండి నేను బుట్ట కింద పెట్టాను, అంటే వీడియో నేను తీస్తున్నాను కదండి. ఇదిగోండి పైన చూడండి, ఇదిగోండి ఇది కూడా మనం హార్వెస్ట్ చేశాక ఇప్పుడు దీన్ని నేను ఇక్కడికి కట్ చేసేస్తానండి. మీకు అన్నీ చాలా క్లియర్గా నేను చూపిస్తున్నాను. ఇదిగోండి దీనికి ఇంక పూత ఉంది కానీ ఎక్కడో ఉన్నదండి, దీన్ని కట్ చేసేస్తాను. మనము ఆ పూత వచ్చి వెయిట్ చేసి కన్నా దీన్ని ఇలా కట్ చేసుకోవటమే బెటరు. ఇదిగోండి చూసారా, ఈ చిగురులే మనకి మంచిగా వస్తున్నాయి. నేను వీడియో చేసినప్పుడల్లా మీకు చూపిస్తున్నాను కదండి ఇలా కట్ చేసుకోవాలని. ఇదిగోండి దీన్ని కూడా కట్ చేస్తాను. బెండకాయలు అంటే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి ఇది చూడండి ఎంత పొడవైతే ఎదిగిపోయినాయో మరి. ఇదిగోండి ఇది కూడా నేను హార్వెస్ట్ చేసేసి దీన్ని కూడా ఇక్కడికి వేసేస్తానండి. చూసారా, ఇవైతే నేను ఆకులు కట్ చేసినవి, ఇవైతే బెండకాయలు కోసినవండి. తెలుస్తుంది కదండి క్లియర్గా. ఇంకోండి, ఇది ఇక్కడికి చిగురు వస్తుంది. నేను దీన్ని ఇక్కడికి వేసేస్తాను, ఇక్కడికి ఇలాగా. ఇది చాలా ఇదిగోండి ఇలా కట్ చేశానండి. ఎందుకండి అయితే చిగురుకు చూడండి బెండకాయ, ఇదిగోండి ఈ పైన మనకి 2 బెండకాయలు ఉన్నాయి, ఇవి 3 అండి. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాను. అలాగే దీన్ని కూడా నేను ఇక్కడికి వేసేస్తానండి. ఇవి ఈ చిగురులు చూడండి, ఇక్కడికి వచ్చిన చిగురులు ఉన్నాయి కదా, దీన్ని కూడా మనం ఇక్కడికి తీసేస్తే ఇదిగోండి, ఇదిగోండి ఎంత పొడవు అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ మనం మరలా కంపోస్ట్లోకి అయితే వేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ ఒక బెండకాయ, అది అటు సైడ్ ఉందండి, నేను తర్వాత దాన్ని కట్ చేసుకుంటాను. ఓకేనండి. ఈ లైన్లో అయితే బెండకాయలు అయినాయి. ఇంకా మనకి అటువైపు లైన్లో ఉన్నాయి కదా, చూపిస్తూ మీకు అటువైపుకి అయితే వెళ్దామండి. ఇదిగో చూడండి, ఇక్కడైతే మనకి టబ్బులో ఉన్నది కదండి. ఈ టబ్బులో ఇది కొత్త చెట్టు అండి. ఇది దీన్ని అయితే 2 కాయలు అయితే ఉన్నవి. ఒక్కసారి చూడండి, ఈ కాయ చూడండి ఎంత పొడవు ఉన్నదో కనిపిస్తుందండి. దీన్ని కూడా నేను హార్వెస్ట్ చేస్తానండి. ఈ లైన్లో మనకు ఒకటే ఉన్నది. మరలా ఈ లైన్కి వచ్చేసరికి ఇక్కడ ఒకటి ఉన్నదండి. దీన్ని కూడా కటింగ్ చేసేస్తానండి. ఈ బెండని కూడా నేను కట్ చేసేస్తానంటే చాలా పొడవు ఉన్నది కదండి, మరి ఇంక చిగురు కూడా లేదు. మీకు నేను అలాగే చూపిస్తున్నాను ప్రతి వీడియోలోను, తెలియని వారికి ఎవరికన్నా తెలుస్తుందని. మరి పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారండి, కొద్ది సౌండ్గానే ఉంటుంది. మాకు సౌండ్స్ ఎక్కువ వస్తాయని ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి. పిల్లలు లేరు కదా అనుకుంటే మాకు కాకుల సౌండ్ వస్తుందండి. అలాగే మరికి మాకు కుక్కలు ఏదో ఒక సౌండ్స్ వేస్తూనే ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక బెండకాయ ఉన్నది. మరలా ఇదిగోండి బెండకాయలు అయితే మాత్రం చాలా అంటే చాలా సూపర్గా నేను హార్వెస్ట్ చేశానని చెప్పొచ్చండి ఈసారి. ఇదిగోండి ఇది కూడా మనం చేసేసి దీన్ని కూడా కటింగ్ చేసేస్తానండి. ఇది కూడా చాలా బాగా అయితే వెళ్ళిపోయింది కదా. ఇదిగోండి ఇక్కడ కిరిసేస్తాను కదా.
ఇదిగోండి మరలా అక్కడి నుంచి చిగుర్లు వస్తాయి. ఇదైతే ఇంకా పూత ఉన్నది కదండి, ఇదైతే పూత అయిపోయిన తర్వాత నేను కట్ చేస్తానండి. అయితే మనం ఈ లైన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ నేను కటింగ్ చేసుకున్నదే. చిగుర్లు వచ్చినాయి కదండి, ఈ చిగుర్లు చూడండి బెండకాయ ఇదిగోండి ఇలా ఇలా మనకు వస్తాయి. అంతేగాని ఎంత పొడవు అయిపోయినాయి కదా ఈ పని చేయమని ఇంకా లాగొద్దండి, ఎవరైనా తెలియని వారికి నేను చెప్తున్నాను. ఓకేనండి. ఈ లైన్లో ఇది ఒక్కటే చెట్టు ఉన్నది మనకి. ఇలా చూసుకుంటూ ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది కదండి పచ్చిమిర్చిలో మనకి. ఇదిగోండి ఇదైతే హార్వెస్ట్ చేసేసాను. ఇక్కడ కూడా ఉన్నదండి, ఇది కూడా చేస్తాను. అయితే దీన్ని కట్ చేసేస్తానండి. ఇంకా పీపుల్ కూడా ఏం లేవు, చిగురు ఏమీ లేదు, కటింగ్ చేసేస్తాను. ఇదిగోండి ఇది ఇక్కడికైతే కట్ చేస్తాను. అంటే ఇక్కడ చిగుర్లు వచ్చినాయి కదండి, మరి అది వేస్ట్ అవ్వకుండా. ఓకేనండి, ఇలా కట్ చేశాను. అయితే బెండకాయల హార్వెస్ట్ అయితే అయిందండి. బెండకాయల హార్వెస్ట్ అయితే అయిందండి. ఇప్పుడైతే వంగ చెట్ల దగ్గరికి అయితే వచ్చాము చూడండి. ఇక్కడ వంకాయలు అయితే ఉన్నాయి కదండి, మరి ఇవి కూడా నేను హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. అయితే ఇవి చూడండి మిల్లీ బగ్స్ అయితే ఉన్నాయండి, ఇక్కడికి కట్ చేసేస్తున్నానండి. అదిగోండి అలా కట్ చేసేసాను. ఇలాగ అటు సైడ్ అయితే మనకి బీరపాదు చూడండి చక్కగా పాకుతుంది. ఇదిగోండి మన కొత్త వంగ చెట్లకి వచ్చిన వంకాయలు. పిల్లల సౌండ్ చూడండి. ఇదిగోండి మరి గుత్తులు చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి కదండి కొత్త చెట్లకి అయితేనే. ఇక్కడ చూడండి గుత్తులు, ఇదిగోండి కనపడుతున్నాయండి. హార్వెస్ట్ చేస్తానండి. ఇంకా అటు సైడ్ ఉన్నాయేమో చూసుకుంటూ వెళ్దాము. ఇవిగోండి మన పాత చెట్టు అయితే ఉన్నాయి కదండి, ఇవి నేను ఇంకా హార్వెస్ట్ చేసేస్తానండి. రేపు మార్నింగ్ ఈ పాదులన్నీ లాగేస్తానండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం కుదరదు, లాగేస్తాను. పీపులు కూడా ఉన్నాయండి, అందుకే నాకు లాగబుద్ధి అవ్వట్లేదు. కానీ చాలా అంటే ఇంకా చాలా పాత చెట్లు అయిపోయినాయండి ఇవి. నేను లాగేద్దాం అనుకుంటున్నాను. చెట్లు చూస్తేనేమో లాగబుద్ధి అవ్వట్లేదు. ఇలా చూడండి ఇవంతా మిల్లి బగ్స్ వచ్చేసినాయి. ఇంక ఇవి తీసేయటమే కరెక్ట్ కదండి. ఈ చెట్టు అయితే బాగానే ఉన్నది, క్లియర్గా నీట్గానే ఉన్నదండి. ఈ చెట్టు కూడా బాగానే ఉన్నదండి. ఈ చెట్టు కూడా అయితే మొత్తం మిల్లీ బగ్స్ వచ్చిన చెట్లు అయితే లాగేస్తానండి. ఇదిగోండి ఈ కొత్త చెట్లు కూడా ఇక్కడ వంకాయ చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తానండి. ఇంకా తెల్ల వంకాయలు అయితే మనకి చిన్నగా ఉన్నవండి, అవి ఇంకా నేను హార్వెస్ట్ చేయట్లేదు. ఇది చూడండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేసాను. అయితే మనకి పచ్చిమిర్చి పండిపోయి ఉన్నాయండి అక్కడక్కడను. మరి పండిపోయిన పచ్చిమిర్చి ఇలా ఉంచకూడదు చెట్లు అనేసి నేను హార్వెస్ట్ చేసేస్తానండి.
ఇదిగోండి అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇలాగా పండు పని అన్నీ నేను తీసేస్తానండి. పచ్చిమిర్చి అయితే చాలా బాగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ బీరకాయ చూడండి, మనకి బుడ్డి బీరకాయ. ఈ పాదుకైతే చిన్నదే వస్తుంది కదండి, ఇదైతే చిన్నదండి. మరి నేను దీన్ని కట్ చేసేస్తున్నానండి. కట్ చేస్తానండి. అయితే ఈ పాదు చూడండి, పీపులు మనకి బాగానే వస్తున్నాయి. ఇవి కొద్ది పొడవేనండి. ఇవిగోండి ఇంకా అక్కడక్కడ ఉన్నవండి. ఇదిగోండి కనబడుతున్నాయండి క్లియర్గా. ఇలా అయితే ఉన్నాయండి పాదులు. ఇంకా మన కొత్త పాదులు చూపిస్తా మీకు. ఇదిగోండి కొత్త పాదు అన్నాను కదండి, ఇలా చూడండి. ఇవి కూడా మనకి పీపులు బాగానే వస్తున్నాయి. ఇది ఇలా కట్టానండి, తోడ ఇందాకే కట్టాను. అయితే మనకి ఇంకా టబ్బులో పాదు కూడా బీరపాదండి. దీనికి కూడా నేను ఇంతకు ముందే వాటరింగ్ చేయడానికి వచ్చేటప్పుడు తాడు కట్టానండి, ఇలా కట్టాను. అలాగే ఈ టబ్బులో మనం బీరపాదులతో నేను నింపుకుని పెట్టాను కదండి విత్తనాలు. ఇవి చూడండి ఎంత మంచిగా అయితే వచ్చాయో. వీటికి ఎప్పుడు లాగానే నేను ఇలా కర్రలు పెట్టుకుని ఇలాగే తాళ్ళు కట్టానండి. ఇవండి మన గార్డెన్లో చేసుకునే పనులు. అలాగే పాలకూర కూడా ఉన్నదండి హార్వెస్ట్కి. పచ్చిమిర్చి చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు, లాస్ట్లో చూపిస్తానంటే వడిలిపోతాయి కదండి మరి. ఇదిగోండి ఇక్కడ కూడా అయిపోయి మనకి పచ్చిమిర్చి ఉన్నాయి. మనకి ఒకటిన్నా రెండున్నా హార్వెస్ట్ చేసేసుకోవాలండి, ఎందుకంటే అవి పాడైపోతాయి కదా మరి. మనం ఎంత కష్టపడి ఆర్గానిక్గా పండించుకున్నవి. ఇదిగో చూడండి ఎంత మంచిగా అయితే ఉన్నవో. ఇదిగోండి అయితే నేను ఇప్పుడు కొన్ని చెట్లు మారుస్తానండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ డ్రమ్లో మరి నింపేసాం కదండి ఇలాగా. మనకి కంపోస్ట్ అయితే మంచిగానే అయింది. అయితే ఇందులో నేను ఈ అరటి పిల్లకి పెడదాం అనుకుంటున్నానండి. ఈ అరటి పిల్లకి పెడదాం అనుకుని అయితే ఇలా పెడతానండి. మనకి ఇది పచ్చ అరటిపళ్ళు ఉంటాయి కదండి, అదండి. ఇది మంచిగా వస్తుందని నేను ఇందులో పెడుతున్నాను. అయితే మనకి ఇది ఇలాగ ఉంచేస్తానండి. ఉంచేసి దీనిపైన ఒక గమ్మెల మట్టి వేస్తాను. ఇదిగోండి ఇది వేసి ఇప్పుడు ఇది పెడతానండి. ఇది మంచిగా కంపోస్ట్ అయిందో లేదో మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా అయితే మరి రెడీ అయిపోయింది. ఇలా వేస్తానండి. ఓకేనండి, ఇప్పుడు మట్టి వేసేస్తానండి, అప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఒక గమ్మెల మట్టి అయితే ఇలా వేసుకున్నాను. మరి ఇది కంపోస్ట్ అయిపోయి కిందకి వెళ్ళిపోయింది కదండి, మరలా మనం వేసుకోవచ్చు ఉన్నప్పుడల్లా. ఇప్పుడండి ఇప్పుడు ఈ అరటి పిల్లకి నేను ఇలా పెడతానండి. ఇంకా కొద్ది లోతుగా తీసుకుని ఇదిగోండి, ఇదిగోండి బ్లాక్గా వచ్చేదంతా మనకు చెత్త మంచిగానే అయిపోయింది. ఇదిగోండి ఇలా పెట్టాను. ఓకేనండి, మనకి అరటి పిల్లకి ఎలా పాతినా మంచిగానే వస్తుంది. చూసారు కదండి, వాటర్ అయితే తర్వాత వేస్తాను. అయితే ఇందులో నేను ఇంకా ఒకటి పాతానండి, అది ఏమిటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, మనకి థర్మకోల్ బాక్స్లో 3 పాదులు ఉన్నాయి కదండి. మరి ఇది ఈ బీరపాదులు రెండే మంచిగా వెళ్తున్నాయి. ఇదైతే మరి కొద్ది వెనక్కే ఉంటుందండి లాస్గాను, అందుకని నేను డ్రమ్ములో పెడదాం అనుకుంటున్నానండి. డ్రమ్ములో పెడదామని ఇప్పుడు ఈవినింగ్ టైంలోనే ఇలాంటివి మనము తీయాలండి, లేకపోతే కొద్ది డిస్టర్బ్ అవుతాయి. ఎందుకంటే వాటర్ వేసాను, ఇలా తీసేటప్పుడు ముందు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తీసేసండి. ఇదిగోండి చక్కగా వేర్లతో అయితే వచ్చింది చూడండి. ఇలా ఇందులో పెడదాం అనుకుంటున్నానండి. అయితే మనకి ఈ ఆనపదు రెడీ అయినప్పటికీ మనం కాయలు కాసాక తీసేసుకుంటాం కదండి. మరి అప్పుడు ఇది మనకి అరటి పిలక అలానే ఉంటుంది. అది గెలేసిన తర్వాత దాన్ని కూడా తీసేస్తాము. అయితే ఇది పెద్ద సైజు డ్రమ్ము కాబట్టి నేను ఈ విధంగా అయితే నేను చేశానండి. చూడండి, అలా నాటానండి. ఒక సైడ్కి అది నాటాను, ఒక సైడ్కి అయితే ఇది నాటాను. వాటర్ వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, అయితే మనకి పందిరి కూడా ఇక్కడ దగ్గరలోనే ఉన్నది కదండి. ఈ పందిరి చూపిస్తాను, ఇక్కడ ఇలా ఎక్కుతుంది కదా అనేసి ఇక్కడ నాటానండి ఇలాగా. మరి పాదు చనిపోకుండా మంచిగా బతకాలని కోరుకుందామండి. ఇదిగోండి చూసారు కదండి, అలా అవుతున్నది. ఇదిగోండి డ్రమ్ అయితే మనకి ఇక్కడ ఉంది. ఇక్కడే మనకి ఇదిగోండి పందిరి అయితే ఇదండి ఇలా ఉన్నది. ఇలాగా తోడు కడతాను. ఓకేనండి. చూసారు కదండి, మరి పాలకూర అయితే హార్వెస్ట్ చేస్తానని చెప్పాను. అయితే మరి ఈ వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కదండి, మరుసటి రోజు నేను హార్వెస్ట్ చేసి చూపిస్తానండి. అయితే ఈ రోజు నేను హార్వెస్ట్ చేసిన కాయగూరలు చూడండి. మనకు ఒక బీరకాయ, బెండకాయలు చూడండి ఎంత ఎన్ని మంచిగా అయితే వచ్చినాయో. అలాగే వంకాయలు చూడండి చాలా చక్కగా అయితే వచ్చినాయి కదండి. మరింత ఆర్గానిక్గా మనం పండించుకున్న కాయగూరలు మనకు చాలా ఆరోగ్యం. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నానండి. మరి వీడియో ఎలాగుందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.